ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నోట్లో పుండ్లు, మౌత్ అల్సర్స్ లాంటివి వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి ఉంటుంది. ఆ పుండు మానటానికి చాలా రోజులు పడుతుంది. తినటానికి, త్రాగటానికి, మాట్లాడటానికి కూడా, మింగటానికి కూడా చాలా చాలా అసౌకర్యంగా పెయిన్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ మౌత్ అల్సర్స్ మానటానికి నేను తేనె పూయండి రోజుకు మూడు నాలుగు సార్లు అని చెప్తాను. నేను ఎప్పటి నుంచో ఇట్లా విషయం ఇప్పుడు నేను చెప్పిన వీడియోస్లో మీకు కనపడుతుంది. ఏనాటి నుంచో పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి టీవీల్లో కానీ పబ్లిక్ మీటింగ్స్లో చెప్తుంటా. ఇది ఇతర ఆయింట్మెంట్స్ కంటే, స్టిరాయిడల్ ఆయింట్మెంట్స్ కంటే కూడా ఎంత డబుల్ స్పీడ్లో ఈ తేనె పూయటం వల్ల అల్సర్స్ హీల్ అవ్వటం కానీ పెయిన్ తగ్గటం కానీ జరుగుతున్నది అనేది రెండు దేశాల వారు స్పెషల్గా విడివిడిగా పరిశోధనలు చేశారు. మరి మామూలు ఆయింట్మెంట్స్ పూసినా స్టెరాయిడ్ ఆయింట్మెంట్ పూసిన దానికంటే కూడా తేనె the best అంటానికి రెండు పరిశోధనలు ఎలా రుజువు చేస్తున్నాయో ఈరోజు ఆ వాస్తవాలను మీ దృష్టికి తీసుకొస్తాను. ముందుగా ఒక పరిశోధన, యాభై మంది నోట్లో పుళ్ళున్న పిల్లల్ని తీసుకుని మరి ఈజిప్ట్ దేశం వారు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో చేసిన పరిశోధన అన్నమాట ఇది. యాభై మంది పిల్లల్లో ఇరవై ఐదు మంది పిల్లలకి గ్రూప్ ఏగా విభజించారు, ఇరవై ఐదు మంది పిల్లల్ని గ్రూప్ బిగా విభజించారు. గ్రూప్ ఏ పిల్లలకి ఇరవై ఐదు మందికి మూడు పూట్ల తేనెను ఆ పుండ్ల మీద కాస్త అప్లై చేయించారు, కాటన్తో తేనె పూసారనమాట ఆ పిల్లలకి. వీళ్ళకి రోజుకు ముప్పై గ్రాముల తేనె లోపలికి వాడించారు. అప్లై చేయటమే కాకుండా లోపల కూడా ముప్పై గ్రాముల తేనె తాగించారు. మరో ఇరవై ఐదు మంది పిల్లలకి గ్రూప్ బి పిల్లలకి ఆయింట్మెంట్ మూడు పూటలు అప్లై చేశారు. ఈ రెండు రకాలుగా స్టడీ చేసినప్పుడు ఎవరిలో ఎలాంటి మార్పులు వచ్చాయని వీళ్ళు చెప్పారంటే, తేనె పూసిన పిల్లలకి మూడు రోజుల్లో పెయిన్ బాగా తగ్గిపోతే ఆయింట్మెంట్ పూసిన పిల్లలకి ఐదు రోజులు పట్టిందంటండి పెయిన్ విషయంలో. ఇక పుండ్లు మానే విషయంలో గ్రూప్ ఏ పిల్లలు తేనె పూసిన పిల్లలకి మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల్లో ఈ పుండ్లన్నీ మానిపోతే, గ్రూప్ బి పిల్లలు ఆయింట్మెంట్ రాసిన వారికి తొమ్మిది రోజుల నుంచి పదమూడు రోజులు పట్టిందటండి. ఇట్లా క్లియర్గా అంత అంటే చూడండి, డబుల్ స్పీడ్లో నోట్లో అల్సర్ సీల్ అవటం, పెయిన్ కూడా తక్కువ టైంలో తగ్గడం అనేది ఇక్కడ స్పష్టంగా కనపడింది. ఇక రెండవ పరిశోధన తీసుకుంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో college of dentistry Saudi Arabia దేశం వారు తొంభై నాలుగు మందిని తీసుకుని మూడు భాగాలుగా విభజించి వీళ్ళ పరిశోధన చేశారనమాట. గ్రూప్ వన్ ముప్పై నాలుగు మంది, గ్రూప్ టూ ముప్పై మంది, గ్రూప్ త్రీ ముప్పై మంది.
ఈ గ్రూప్ వన్కి తేనె ఉపయోగించారు హీలింగ్ కోసం ముప్పై నాలుగు మందికి. గ్రూప్ టూకి స్టెరాయిడ్ ఆయింట్మెంట్స్ అప్లై చేశారు. గ్రూప్ త్రీ ముప్పై మందికి మామూలు ఆయింట్మెంట్, ఇన్ఫ్లమేషన్ తగ్గే ఆయింట్మెంట్ అప్లై చేశారు. అంటే స్టెరాయిడ్ ఆయింట్మెంట్ మామూలు ఆయింట్మెంట్ పూసినా తగ్గనప్పుడు వాడతారు కదా, అందుకని రెండు రకాలుగాను గ్రూపులు విడగొట్టి ఇలా చేశారు ముప్పై ముప్పై మందికి. ఎవరిలో ఎలాంటి మార్పులు వచ్చినాయని చూస్తే గ్రూప్ వన్ థర్టీ ఫోర్ మెంబర్స్కి తేనె అప్లై చేసిన వారికి రెండున్నర రోజులు పడితే పెయిన్ తగ్గటానికి, గ్రూప్ టూ స్టెరాయిడ్ ఆయింట్మెంట్స్ రాసిన వారికి ఫైవ్ పాయింట్ టూ డేస్ పట్టిందనమాట, అంటే ఐదు పావు రోజుల దగ్గర దగ్గర. మామూలు ఆయింట్మెంట్ రాసిన గ్రూప్ త్రీ వారికి ఫోర్ పాయింట్ నైన్ డేస్ పట్టింది, అంటే దగ్గర దగ్గర ఐదు రోజులు పట్టింది. ఈ పుండ్లు తగ్గటం స్టార్ట్ అయినది ఎవరికి ఎన్ని రోజుల్లో జరిగిందనే విషయం వస్తే హీలింగ్ అనేది గ్రూప్ వన్ థర్టీ ఫోర్ members తేనె అప్లై చేసిన వారికి టూ డేస్లో తగ్గటం బాగా స్టార్ట్ అయింది. గ్రూప్ టూ స్టెరాయిడ్ ఆయింట్మెంట్ రాసిన వారికి ఐదు రోజులు పట్టింది. గ్రూప్ త్రీ మామూలు ఆయింట్మెంట్ రాసిన వారికి ఆరు రోజులు పట్టింది. ఇక మూడవ రకంగా ఏది పరిశోధన చేశారంటే పూర్తిగా తగ్గటానికి పట్టిన సమయం గ్రూప్ వన్ తేనె అప్లై చేసిన ముప్పై నాలుగు మందికి మూడు రోజుల్లో కంప్లీట్గా హీల్ అయిపోతే, గ్రూప్ టూ స్టెరాయిడ్ ఆయింట్మెంట్స్ రాసిన వారికి ఏడు రోజులు పట్టింది. గ్రూప్ త్రీ మామూలు ఆయింట్మెంట్ రాసిన వారికి ఎయిట్ డేస్ పట్టింది. విన్నారు కదా తేనె ఎంత పవర్ఫుల్ మెడిసిన్ అనేది. తేనె పోయటం అనేది దెబ్బలు, గాయాలు, పుళ్ళు ఇట్లాంటి అల్సర్స్ ఏ ఉన్నా సరే తేనె అప్లై చేసి తేనె లోపలికి వాడుతుంటే అంత స్పీడ్గా హీలింగ్ పవర్ ఉంటుంది. ఇలా డబుల్ స్పీడ్లో అల్సర్స్ని, పుండ్లని హీల్ చేయటానికి తేనెకున్న ప్రాపర్టీస్ ఏమిటి, తేనెలో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి అని సైంటిఫిక్గా వీళ్ళు ఒక ఆరేడు విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. మొట్టమొదటిది, తేనె యొక్క P H two point five to three point five మధ్యలో ఉంటుంది. ఈ పిహెచ్ ఘాటుకి బ్యాక్టీరియా వైరస్లు తగ్గిపోవటం, బ్యాక్టీరియల్ కౌంట్ బాగా తగ్గటం అనేది జరుగుతుంది. ఇక రెండవ గుణం, తేనెలో గ్లూకోజ్ ఆక్సిడేజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది హెచ్ టూ ఓ టూని ఇంక్రీజ్ చేసి అక్కడుండే బ్యాక్టీరియాని, డెడ్ సెల్స్ని నాశనం చేయటానికి ఇది కారణమవుతుందట. ఇక మూడవది తీసుకుంటే తేనె హై షుగర్ కంటెంట్ కలిగి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే హైపర్టోనిక్ సొల్యూషన్ అవ్వటం వల్ల బ్యాక్టీరియాల్లో ఉండే నీటిని ఈ హైపర్టోనిక్ సొల్యూషన్ ఎఫెక్ట్ వల్ల లాగేస్తుంది బయటికి. అందుకని బ్యాక్టీరియాలో నీరు తగ్గిపోయి బ్యాక్టీరియాలు చచ్చిపోవటానికి కారణమవుతుందట. ఇక నాలుగవ తీసుకుంటే తేనె యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉండటానికి కారణం అందులో ఉండే flavonoids, phenolic compounds main reason. దీనివల్ల ఏమవుతుందంటే అల్సర్ దగ్గర స్వెల్లింగ్ ఉంటుంది కదా, స్వెల్లింగ్ తగ్గించడానికి ఇది ఉపయోగపడుతున్నది ఈ కారణంగా. ఇక ఐదవ తీసుకుంటే తేనెలో ఉండే బయోయాక్టివ్ ఫ్లేవనాయిడ్స్ కారణంగా ఆ పుండు దగ్గర ఉండే రక్తనాళాలు కాస్త కొత్తవి తయారవటానికి, ఆ భాగములో కొత్త కణ నిర్మాణానికి ఈ బయోయాక్టివ్ ఫ్లావనాయిడ్స్ కారణమై ఆ తొందరగా కొత్త నిర్మాణం జరిగేసరికి హీలింగ్ స్పీడ్గా అయిపోయి ఆ పుండు దగ్గర కొత్త కణాలు వచ్చేసరికి కవరింగ్ త్వరగా అయిపోతుంది అనమాట. ఇక ఆరో చూస్తే ఆ పుండు దగ్గర ఫైబ్రోబ్లాస్ట్ కానీ కొలాజన్ సెల్స్ యొక్క ప్రొడక్షన్ని బాగా పెంచి ఆ వూండ్ హీలింగ్కి, అక్కడ నార్మల్గా స్కిన్ ఫార్మేషన్కి తొందరగా అవకాశం కలిగిస్తున్నాయట ఇవి. చివరిగా చూసుకుంటే పంచదారలో ఏమీ పోషకాలు ఉండవు, కానీ ఇక్కడ తేనెలో అనేక న్యూట్రియంట్స్ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఆ భాగంలో సెల్స్ కూడా న్యూట్రియంట్స్ అందటం వల్ల కూడా హీలింగ్ స్పీడ్గా ఉందట. ఆయింట్మెంట్స్కి అట్లా ఉండదు కదా, బ్యాక్టీరియాలు చంపే గుణం ఉంటుంది, అక్కడ పోషకాలు న్యూట్రియంట్స్ అన్నీ ఉండవు కదా. అందుకని తేనె ద్వారా చక్కటి చక్కెర ఆ సెల్స్కి తొందరగా అందటానికి హీలింగ్కి కావలసినవన్నీ కూడా ఇందులో ఉండటం వల్ల త్వరగా హీల్ అవ్వటానికి అవకాశం ఉన్నది. కాబట్టి నోట్లో పుండ్లున్నా, బాహ్యంగా దెబ్బలు గాయాలు ఇట్లాంటివి ఏమన్నా నా ఒరిజినల్ క్వాలిటీ తేనెని కనుక ఉపయోగించుకుంటే చాలా బాగా పనికొస్తుంది. అందుకని మనం ఎప్పుడు కూడా వేడి చేయని కలరు ఫ్లేవర్ ప్రిజర్వేటివ్స్ కలపని తేనె అయితే ఇది బాగా పనిచేస్తుంది అంటుంటాం కదా. మనం భాషా తేనె వాడుతుంటాం ముప్పై ఏళ్ల నుంచి. ఆయన వేడి చేయకుండా కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ అవ్వకుండా మనకు అలాంటి తేనెని మన ఫాలోవర్స్ అందరికీ అందిస్తుంటారు. మనం ఆశ్రమంలో కూడా దాన్నే ముప్పై సంవత్సరాల నుంచి వాడుతున్నాం. కాబట్టి అలాంటి ఒరిజినల్ తేనెప్పుడు మాత్రం ఉంటుంది. బయట మార్కెట్లో హీట్ చేసిన తేనెలకి ప్రాపర్టీస్ తగ్గిపోతాయి. కాబట్టి ఒరిజినల్ తేనె అంత ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.